Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. చంద్రబాబుని రెండోసారి కూడా జైలుకు పంపించేవాళ్ళం, మేమేదో దయతలిచి వదిలేయటం మూలాన చంద్రబాబు బయట ఉన్నాడు కానీ అన్నట్టుగా నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డిని జైల్లో పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ ఈ మాట చెప్పగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్కసారిగా కకావికలం అయిపోయింది. వాళ్ళల్లో పెద్ద అశాంతి రేగింది. చంద్రబాబుని ఒక్కసారి జైలుకు పంపించినందుకే మనకి ఇలాంటి పరిస్థితి వచ్చింది, అయినా ఆ విషయాన్ని తిరిగి ప్రస్తావించి రెండోసారి కూడా జైలుకు పంపిస్తానని సజ్జల రామకృష్ణారెడ్డి అంటూ ఉన్నాడు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి పట్టిన పెద్ద దరిద్రం ఈ సజ్జల రామకృష్ణారెడ్డి. ముందు అర్జెంటుగా ఈయన్ని వదిలించుకోకపోతే కనుక వైసీపీ మనుగడ కష్టం అని సొంత పార్టీ కార్యకర్తలు, చిన్న స్థాయి నాయకులు కూడా ఇదే రకమైన చర్చకి తెరదీశారు. ఇక లోకల్గా వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఈ మీటింగ్లన్నీ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డికి ఇంటిమేషన్ కూడా పంపించాలి, ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని ఉంటే నోరు మూసుకొని మెదలకుండా ఉండమనండి, లేకపోతే మీరే ఆయన తీసి పక్కన పెట్టండి అని తీర్మానం చేసి ఆయనకు పంపించాలనేది ఈ కార్యకర్తల ఆలోచనలాగా కనిపిస్తుంది. నిజంగా చంద్రబాబుని రెండోసారి జైలుకు పంపించటం అనే విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు ఆ మాట వాడవలసి వచ్చింది? నిజంగా రెండోసారి పంపించే అవకాశం ఉండిందా వాళ్ళకి ఆ రోజున? ఉండి పంపించలేదా? లేకపోతే చేతులు గాలేక ఆకులు పట్టుకున్నట్టు అయ్యయ్యో ఒక్కసారి ఆయన్ని అరెస్ట్ చేసినందుకే చాలా తీవ్ర వ్యతిరేకత వచ్చిందని మెదలకుండా ఊరుకున్నారా? అసలు ఏం జరిగింది ఆ రోజున? చంద్రబాబు నాయుడు అరెస్టు తరువాత పరిణామాలు ఏం జరిగాయి? కార్యకర్తల్లో ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మీద వచ్చిన భావన ఎలా ఉంది? ఇందులో నిజం ఉందా? జగన్మోహన్ రెడ్డికి పట్టిన దరిద్రం అసలు ఈ సజ్జల రామకృష్ణారెడ్డేనా అనే విషయాలు మొత్తం ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరిస్తాను. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరి ఇంకా 10 మందికి షేర్ చేయండి. నిజంగానే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టిన అతి పెద్ద దరిద్రమా? దరిద్ర దేవత వచ్చి నెత్తి మీద కూర్చున్నట్టుగా ఇప్పుడు ఈ కార్యకర్తలందరూ ఎందుకు భావిస్తూ ఉన్నారు? చంద్రబాబు అరెస్టుని మళ్ళీ తిప్పి ఆ అంశాన్ని పైకి తీసుకొచ్చారు అని అంటే ఇందులో మరి చంద్రబాబు నాయుడికి ఆ రోజున అరెస్టు జరిగినప్పుడు వచ్చిన సింపతి కావచ్చు. యాక్చువల్గా ఉన్న లెక్క ప్రకారంగా అయితే చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున అరెస్టు చెయ్యకపోయినా కూడా జగన్ పట్ల ఉన్న తీవ్ర వ్యతిరేకత, ప్రజల్లో ఉన్న అశాంతి, ఎక్కడ మనకి స్వేచ్ఛ లేదు అనే భావన ద్వారా మరి జగన్మోహన్ రెడ్డిని తీసి పక్కన పెట్టేసేయాలి. జగన్మోహన్ రెడ్డి కాకపోతే ఇంకా మళ్ళీ ఇక్కడ ఎవరు అవుతారు అంటే ఇక ఉంది టీడీపీయే, అంత మించిన బలమైన పార్టీ ఏం లేదు. జనసేన కానీ బీజేపీ కానీ టీడీపీతో పొత్తు పెట్టుకునే అంశంలో కూడా బాగా పనికొచ్చిన అంశం చంద్రబాబు నాయుడు మీద ఉన్న ఒక నమ్మకం ఆ రోజున్న ప్రజల్లోది. దీంతో పాటుగా మరి పైన బీజేపీ ఉన్నంతకాలం 5 సంవత్సరాల్లో చివరి నెల వరకు జగన్మోహన్ రెడ్డికే సపోర్ట్ చేసి ఈవెన్ చంద్రబాబు నాయుడు అరెస్టులో కూడా బీజేపీ ప్రోద్బలం ఉంది అనేది కూడా తెలుగు ప్రజలందరూ మాట్లాడుకున్న తరువాత బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డిని అంటే యాక్చువల్గా వాళ్ళు కలిసింది ఏ రోజు లేదు, ఇది లోపాయికారి ఒప్పందాలు మాత్రమే, అండర్ కరెంటుగా చాప కింద నీరులాగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఉన్నట్టుండి ఆ స్థానంలోనే అక్కడే వదిలేసి టీడీపీ తోటి చంద్రబాబు నాయుడు తోటి మిలాఖతులు ములాఖతులు అయ్యారు. ఇక దాంతో జగన్మోహన్ రెడ్డికి అస్సలు ఉన్నది మొత్తం పోతే ఇక చంద్రబాబు నాయుడిని రెండోసారి అరెస్ట్ చేసే పరిస్థితి ఎక్కడుంది? ఫస్ట్ టైం అరెస్ట్ చేయటానికే బీజేపీ పర్మిషన్ ఇచ్చినందుకే వాళ్ళు ఒకంత బాధపడ్డారు. యాక్చువల్గా ఈ బ్యాడ్ అంతా మన మీద ఎక్కడ చుట్టుకుంటుందోనని చంద్రబాబు నాయుడు చేతో నారా లోకేష్ చేతో చంద్రబాబు నాయుడు అరెస్టు వెనుక బీజేపీ ఉందని మేము అనుకోవటం లేదు అని స్వయంగా వాళ్ళ చేత చెప్పించుకునే పరిస్థితి ఏర్పడింది. అప్పట్లో పురంధరేశ్వరి కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తాడు, అరెస్ట్ అయిన వాడు చంద్రబాబు నాయుడు, ఇందులో బీజేపీ పాత్ర ఏమిటి అని ఆ రోజున ఆవిడ కూడా మాట్లాడారు. కాకపోతే మరి ఢిల్లీలో ఒక నెల రోజుల పాటు లోకేష్ వెయిట్ చేసినా కూడా అమిత్ షా కానీ మరి మోడీ కానీ అపాయింట్మెంట్ ఇవ్వకపోగానే ప్రజలందరూ ఆ రోజే ముక్త కంఠంతో వాళ్ళు నిర్ణయం చేసుకుంటాం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు అరెస్ట్ వెనుక బీజేపీ ఉంది అని గట్టిగా నమ్మటం కూడా జరిగింది. మరి ఇక రెండోసారి కూడా అరెస్ట్ ఎక్కడ? స్కిల్ డెవలప్మెంట్ దీంట్లో జరిగిన అవకతవకలని పేరు చెప్పి అరెస్ట్ చేసి పోసాని లాంటి వాళ్ళతోటి ఈ మాటలన్నీ ఈ సోషల్ మీడియా ద్వారా విచిత్రమైన ప్రచారాలన్నీ చేపించి 10 రూపాయల నోటు హవాలా, లేకపోతే టీడీపీ పార్టీకి వచ్చిన ఈ చందాల ఈ లిస్టులన్నింటినీ కోర్టులో సబ్మిట్ చేసి ఇదంతా ఆ స్కిల్ డెవలప్మెంట్ మూల అందులో జరిగిన దాని మూలానే జరిగింది అని అప్పుడు అక్కడ కొంత చేసే ప్రయత్నం చేసినప్పటికీ ఎటువంటి ఆధారాలు లభించలేదు. ముందుగా చంద్రబాబు నాయుడికి మెడికల్ ఎయిడ్ కోసం బెయిల్ లభించినప్పటికీ ఆ తర్వాత అది రెగ్యులర్ బెయిల్ కావటం కానీ, ఆ తర్వాత వీళ్ళు పీటీ వారెంట్లు ఇష్యూ చేసి చంద్రబాబు నాయుడిని మళ్ళీ అలాగనే జైల్లో ఉంచడానికి చేసిన ప్రయత్నాల్లో అన్నీ బెడిసి కొట్టేశాయి. బెయిల్ రావటం మూలాన ఆయన బయటకు వచ్చాడు. ఆ తర్వాత మిగతా కేసుల్లో అరెస్టుకి వెళ్దాము అని అంటే బీజేపీ దగ్గర నుంచి సహకారం లేదు.
ప్రజల్లో వచ్చిన తీవ్ర వ్యతిరేకత కావచ్చు, అసలు ఈ వ్యతిరేకతను గట్టిగా మరి కేటీఆర్, కేసీఆర్లు కూడా దీని గురించి, ఈయన అరెస్టు గురించి మాట్లాడి వాళ్ళు కూడా అత్యంత ఘోరంగా ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే రాజమండ్రిలోనో విజయవాడలోనో ధర్నాలు చేసుకుంటే హైదరాబాద్లో మీకేం పనిరా బాయ్ అంటే హైదరాబాద్కి చంద్రబాబు నాయుడుకు ఉన్న అనుబంధం ఏమిటనేది తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి కూడా చూపించారు. ఇక దేశ దేశాల్లో చంద్రబాబు నాయుడు అరెస్ట్ మీద వ్యతిరేక గళం వినిపించేవాళ్ళు కానీ, నిరసనలు చేసేవాళ్ళు కానీ విస్తృతంగా తయారై కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి ఒకంత భయపడ్డాడు. నేను అనవసరంగా ఈ తప్పుడు పని చేశానేమో, చంద్రబాబు నాయుడికి ఇంకా ఎక్కువ మేలు చేసిన వాడిని అయ్యానేమో అని ఆయన బాధపడుతుంటే ఇప్పుడు నోరు వాయి పట్టని ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి దరిద్రపు మాటలు మాట్లాడుతూ ఉన్నాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కింది స్థాయి నాయకులే అనుకుంటూ ఉన్నారు. దీంతో పాటుగా మరి జగన్మోహన్ రెడ్డి మరి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని మళ్ళీ తెచ్చి నెత్తిన పెట్టుకుంటున్నాడు. ఇతనేమో మళ్ళీ చంద్రబాబు నాయుడు అరెస్టును గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రజలందరూ ఒక సంవత్సరం పాటు ఇప్పుడు కూటమి పైన ఉన్న వాళ్ళు చేసే కార్యక్రమాల మీద కానీ, వాళ్ళు చేస్తున్న అన్యాయాలు అని పేరుతో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఒక దీంతో బయటకు రావాల్సిన అవసరం ఉన్న ఈ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడనే దెబ్బతీసేటట్టుగా మళ్ళీ చంద్రబాబు నాయుడు అరెస్టుని సజ్జల రామకృష్ణారెడ్డి గుర్తు చేస్తూ ఉన్నాడంటే యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి మరి మిగతా నాయకులు మళ్ళీ మేము తిరిగి వస్తాం, రాగానే బట్టలు ఊడదీస్తాం అని చెప్పిన పాపానికి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ రోజున జైల్లో ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి అరెస్టు కూడా ఖాయం అని అనుకుంటున్న ఈ సమయంలో చంద్రబాబు నాయుడు అరెస్టును మళ్ళీ గుర్తు చేస్తే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినా సింపతి రాకుండా చేసేటట్టున్నాడు అని ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి మీద మామూలు కోపంతో లేరు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి మాట ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అని అంటే ఆయనకే ఏం తెలియదు కాబట్టి, ఆయన ఎన్నడూ సరైన రాజకీయాల్లో బ్రాడ్ వచ్చిన వాడు కాదు కాబట్టి, ఆ జర్నలిజంలో ఎప్పుడు ఏం చేశాడో తెలియదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే మరి ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది. సలహాదారుడి పేరుతో అన్నీ చేసే ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి చెప్పింది తప్ప వేరే చేయటం ఏముంది? యాక్చువల్గా సజ్జల రామకృష్ణారెడ్డికి కనుక నిజమైన బుద్ధే ఉంటే చంద్రబాబు నాయుడు అరెస్టు గురించి మళ్ళీ మాట్లాడకూడదు అని కార్యకర్తలే అనుకుంటుంటే సజ్జల రామకృష్ణారెడ్డికి మాత్రం అదేం పట్టడం లేదు. మరి దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ముసలం సజ్జల రూపంలో ఏమైనా పుట్టబోతోందా? ఇదే ఈరోజు kundabaddalu.